Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తదుపరి ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావును నియమించింది ప్రభుత్వం. తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. 1989 బ్యాచ్ కు చెందిన ప్రస్తుత పిఎస్ శాంతికుమారి 2021 జనవరి నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు.
శాంతికుమారి పదవీ కాలం ఈ నెల 30న ముగియనుంది. ఈ నేపథ్యంలో తదుపరి సీఎస్గా రామకృష్ణారావు పేరును ఖరారు చేశారు. 1990 బ్యాచ్కు చెందిన రామకృష్ణారావు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఆర్థిక శాఖ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. వచ్చే ఆగస్టులో ఆయన రిటైర్డ్ కానున్నారు. ప్రస్తుతం ఉన్న ఏఐఎస్లో శశాంక్ గోయల్ తర్వాత రామకృష్ణారావు సీనియర్గా ఉన్నారు. ఆర్థిక శాఖలో ఆయన చేసిన సేవలు, ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో తనకున్న అనుభవం తోడ్పడుతుందన్న ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి ఆయనను నియమించారు. రామకృష్ణారావు గతంలో నల్గొండ జాయింట్ కలెక్టర్, గుంటూరు కలెక్టర్గా కూడా విధులు నిర్వహించారు. రామకృష్ణారావు మే 1 నుండి తెలంగాణ ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహించనున్నారు.